మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ 95వ వార్షికోత్సవం సందర్భంగా మనం ఈ నగరంలో మరి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. జిల్లా పార్టీ మరి కార్యాలయం దగ్గర జెండాని రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు జెండా ఆవిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్. పోరాటాలు వర్ధిల్లాలి, భూ పోరాటాలు. Long live, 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 long live. Zindabad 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 Zindabad. Up up socialism, up up socialism. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. పేద ప్రజల పెన్నిధి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. పేద ప్రజల పెన్నిధి భారత కమ్యూనిస్టు పార్టీ, పేద ప్రజల ఆయుధం భారత కమ్యూనిస్టు పార్టీ, శ్రమజీవుల ఆయుధం భారత కమ్యూనిస్టు పార్టీ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 95 ఏళ్లు పూర్తి చేసుకొని 96వ సంవత్సరంలోకి పోతుంది. మరో 5 సంవత్సరాలలో శతవార్షికోత్సవం శ్రామిక, కార్మిక, రైతాంగ ప్రజా పోరాటాలలో దిక్కుతేలి శతవార్షికోత్సవానికి వెళ్ళబోతుంది. ఈనాడు కేంద్రంలో పచ్చి అవకాశవాద, మతోన్మాద, కార్పొరేట్ అనుకూల ప్రభుత్వం రాజ్యమేలుతుంది. భారతదేశ ఫెడరల్ వ్యవస్థని నాశనం చేయబోతుంది. భారతదేశ ప్రజల లౌకిక వ్యవస్థని పణంగా పెట్టి ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే రాష్ట్రం, ఒకే ఎన్నికలు, ఒకే కార్డు, ఒకే మతం అనే ఒక పిచ్చి తుట్ల పద్ధతుల్లో ఈ దేశాన్ని బలహీనపరుస్తుంది, ఐక్యతను దెబ్బతీస్తుంది. ఈ దశలో కమ్యూనిస్టులుగా మా మీద మరింత బాధ్యత ఉంది. భారతదేశ ఫెడరల్ రాజ్యాంగ వ్యవస్థని పరిరక్షించడానికి పునరంకితం అవుతామని, ప్రజా పోరాటాల్లో ప్రజల పక్షాన నిలబడతామని ఈ సందర్భంగా శపథం చేస్తున్నాం.
95వ వార్షికోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా జరిగే మరి ప్రదర్శనలో భాగంగా ఈ గుంటూరు నగరంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. 95 సంవత్సరాలుగా మరి కార్మిక సమస్యల మీద, మరి ప్రజా సమస్యల మీద, విద్యార్థి యువజన మరి సమస్యల మీద పోరాడుతూ 95 సంవత్సరాలు పూర్తి చేసుకొని 96వ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ వార్షికోత్సవాన్ని విజయవంతంగా నిర్వహిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మరి సమస్యలు పనిచేసేదానికి సిపిఐగా ఈ నగరంలో మరి పునరంకితం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కుల పీడన, ఆర్థిక దోపిడీ లేని సమ సమాజ నిర్మాణమే లక్ష్యంగా 1925 డిసెంబర్ 26న భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక పోరాటాలు నిర్వహిస్తూ దున్నేవాడికే భూమి దక్కాలని భారీ పోరాటాలను నిర్వహించి ప్రాణత్యాగాలను కూడా వెనకాడకుండా ముందుకు సాగిన వీరోచితమైనటువంటి చరిత్ర కలిగిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ.
అలాగే బ్యాంకుల జాతీయకరణ దగ్గర నుంచి, తెలంగాణ సాయుధ పోరాటం దగ్గర నుంచి అనేక పోరాటాల్లో భారతదేశంలో దున్నేవాడికే భూమి కావాలని పోరాడినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ 95 వసంతాల సుదీర్ఘమైనటువంటి పోరాట చరిత్రలో అనేక మైలురాళ్లు దాటుకుంటూ 95 సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ వీరోచిత ఘట్టాలను నెమరవేసుకుంటూ ప్రస్తుతం కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి అభినవ హిట్లర్ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, రాష్ట్రంలో ఉన్నటువంటి మూర్ఖత్వ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా భవిష్యత్తులో పోరాటాలకి పునరంకితం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.